జైన మతం మరియు బౌద్ధ మతం యొక్క ముఖ్య లక్షణాలను విశ్లేషించండి అని అడుగుతున్నారు. Hello everyone, welcome to Sairam Sampathrao education. My name is Sairam Sampathrao. ఎలా ఉన్నారు అందరూ? ఈ క్లాస్లో ఈ ప్రశ్న ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోవడంతో పాటు సరైన రీతిలో మనం జవాబు ఏ విధంగా రాయాలి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిచయం ఏ విధంగా ఉండాలి, ముఖ్య విషయం ఏ విధంగా రాయాలి, అండ్ దాంతోపాటు ముగింపు ఏ విధంగా ఉండాలి, అండ్ దాంతోపాటుగా ఎలాంటి డయాగ్రామ్ అనేటటువంటిది మన ఆన్సర్లో మనం ఉపయోగించవచ్చు, ఇలాంటి విషయాల గురించి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా వినండి. మొదట పరిచయం చూడండి అమ్మా. నేను ఎవాల్యుయేట్ చేసినటువంటి చాలా పేపర్స్లో నాకు ఎక్కువగా కనిపించినటువంటి తప్పు ఏంటంటే ఈ పరిచయం ఏదైతే ఉందో దాన్ని చాలా లెందీగా రాస్తున్నారు. అలా రాయకూడదు. ఒకటి లేదా రెండు వాక్యాలలో పరిచయాన్ని మనం కంప్లీట్ చేసే ప్రయత్నం అనేటటువంటి చేయాలి. అండ్ దాంతోపాటుగా మనం రాస్తున్నటువంటి పరిచయం ఏదైతే ఉందో అది ప్రశ్నకు అనుగుణంగా అనుసంధానిస్తూ అనుసరిస్తూ రాసేటటువంటి ప్రయత్నం చేయాలి. రెలవెన్స్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మరి ప్రశ్నకు అనుసరిస్తూ పరిచయాన్ని రాయాలంటే ఏ రకమైనటువంటి లక్షణాన్ని నా పరిచయం అనేటటువంటిది కలిగి ఉండాలి సార్? చూడండి, గుర్తుపెట్టుకోండి, ముఖ్యమైనటువంటి కీవర్డ్ ఏదైతే ఉందో, ముఖ్యమైన పదాలు ఏవైతే ప్రశ్నలో వాడబడ్డాయో వాటిని కాన్షియస్గా పరిచయంలో కూడా మీరు రాసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ చూడండి, పరిచయం ఎంత చక్కగా మనం ఫ్రేమ్ చేయడం అనేది జరిగిందో. జైన బౌద్ధ మతాలు క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో మొదలైన శ్రమణ ఉద్యమంలో భాగంగా ఆవిర్భవించాయి. ఇవి వైదిక క్రతువులను మరియు సమకాలీన సామాజిక అసమానతలను సవాలు చేయడమే కాకుండా నైతిక జీవన విధానము, త్యాగము మరియు సమానత్వ సిద్ధాంతాలను ప్రతిపాదించి భారతీయ తత్వశాస్త్రంపై గణనీయమైన ప్రభావం చూపించడం అనేటటువంటిది జరిగింది. అనే విధంగా మనం ఈ రెండు మతాల యొక్క ఆవిర్భావము మరియు వాటి ప్రాముఖ్యత ఏదైతే ఉందో దాని గురించి రాస్తూ పరిచయం ఏదైతే ఉందో అది ఫ్రేమ్ చేయడం అనేది జరిగిందమ్మా. అవునా? సో మీ అందరికీ తెలుసు, జైన బౌద్ధ మతాల యొక్క ఆవిర్భావం వెనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్యమము, ముఖ్యమైనటువంటి సంప్రదాయం ఏంటి? శ్రమణ ఉద్యమంగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. మరి శ్రమణ ఉద్యమం ఆవిర్భవించడానికి గల కారణాలేంటి? మలివేద కాలం ఏదైతే ఉందో, మలివేద కాలంలో జరిగినటువంటి వచ్చినటువంటి సాంఘిక, రాజకీయ, మతపరమైనటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో వాటి కారణంగా నూతన మతాల ఆవిర్భావం క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో జరగడం అనేది జరిగింది. అండ్ సమాజంలో కొత్తగా అడుగుపెట్టినటువంటి నూతన మతాలు ఏవైతే ఉంటాయో సమకాలీన సాంఘిక దురాచారాలను, అసమానతలను, పరిస్థితులను ప్రశ్నించడం జరిగింది, సవాలు చేయడం అనేటువంటి జరిగింది. అండ్ దాంతోపాటుగా వాటి ప్రాముఖ్యత ఏంటి? నైతిక జీవన విధానాన్ని ప్రజలకు తెలియజేయడమే కాకుండా త్యాగం మరియు సమానత్వ సిద్ధాంతాలు, స్వేచ్ఛ, అహింస మొదలైనటువంటి సిద్ధాంతాలని సమాజానికి అందించడం అనేది జరిగింది, పరిచయం చేయడం అనేటువంటిది జరిగింది. రైట్? అవునా? సో ఈ విధంగా మీరు ఇంట్రడక్షన్ అనేటువంటిది రాయొచ్చు. అండ్ మరి ముఖ్య విషయం బాడీ ఏ విధంగా రాస్తారు? ఇక్కడ చూడండి, మీరు ఏం చేయొచ్చు అంటే ఇదర్ జైన మతం మరియు బౌద్ధ మతం యొక్క సారూప్యతలు ఏవైతే ఉంటాయో, సిమిలారిటీస్ ఏవైతే ఉంటాయో, వీటి మధ్య ఉన్నటువంటి సిమిలారిటీస్ వాటిని మొదట రాసి దాని తర్వాత వ్యత్యాసాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి రాయొచ్చు. ఆ విధంగా సరైనటువంటి ఆన్సర్ మీరు రాయొచ్చు. లేదా మొదట జైన మతం యొక్క ముఖ్య లక్షణాలు, తర్వాత బౌద్ధ మతం యొక్క ముఖ్య లక్షణాలు, వాటి యొక్క ప్రభావం ఏదైతే ఉందో దాని గురించి కూడా రాసే ప్రయత్నం చేస్తారు. చాలామంది ముఖ్య లక్షణాలు రాసి ఊరుకుంటున్నారు, అలా కాకూడదు. విశ్లేషించండి అంటున్నారు, ఎనలైజ్ చేయమంటున్నారు. కాబట్టి అనాలిసిస్ అంటే ఈ మతాల యొక్క తాత్విక బోధనలు ఏవైతే ఉంటాయో వాటికి గల కారణాలు ఏవైతే ఉంటాయో వాటిని రాయొచ్చు. అండ్ దాంతోపాటు ఇంతకీ ఆ బోధనలు ఏంటి అనే విధంగా మీరు ఏం చేస్తారు, వాటిని లిస్ట్ డౌన్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు వాటి యొక్క ప్రభావం అనేటటువంటిది ఏ విధంగా ఉంది భారతీయ అప్పటి భారతీయ సమాజం మీద అనే విధంగా కూడా మీరు రాసే ప్రయత్నం చేయాలి. విశ్లేషణ లేదా అనాలిసిస్ అనగానే మీకు గుర్తు రావాల్సినటువంటి మూడు ప్రశ్నలు. మొదటిది వాట్, సెకండ్ది why and third one how. అర్థమైందా? ఈ మూడింటి మీద మీరు ఫోకస్ చేయాలి. ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దాంతోపాటు పర్యవసానాలు ఏంటి, వీటిని రాసేటటువంటి ప్రయత్నం చేయాలి విశ్లేషణ అన్నప్పుడు. మొదట చూడండి, బౌద్ధ మతం యొక్క ముఖ్య లక్షణాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి రాసే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా వినాలి. మొదటిది మాధ్యమిక వాదం. బౌద్ధ మతం ఏదైతే ఉందో అది ప్రపంచానికి స్వేచ్ఛా సమానత్వాన్ని అందించినటువంటి, పరిచయం చేసినటువంటి తొలి మతంగా చెప్తాం. కఠిన జీవనశైలి మరియు ఆర్భాట జీవనశైలికి మధ్య మధ్య మార్గాన్ని ప్రతిపాదించినటువంటి మతమే బౌద్ధ మతం. ఇంగ్లీష్లో మిడిల్ పాత్ అనే విధంగా చెప్పడం అనేది జరుగుతుంది. అండ్ దాంతోపాటు చతురార్య సత్యాలు బుద్ధుడు బోధించడం అనేటటువంటి జరిగింది. ప్రపంచమంతా దుఃఖమయమని కానీ, ఈ దుఃఖానికి కారణం కోరికలని కానీ, మనిషి ఎదుర్కొంటున్నటువంటి అంతుపట్టని ఈ దుఃఖం ఏదైతే ఉందో దానికి పరిష్కారం కోరికలను విసర్జించడం అని కానీ, మరి కోరికలు ఏవైతే ఉంటాయో వాటికి దూరంగా ఉండాలి అంటే అష్టాంగ మార్గం ఒక్కటే మార్గం అనే విధంగా చతురార్య సత్యాలు అనేటటువంటి ఉన్నాయి. సో చతురార్య సత్యాలు కానీ, అష్టాంగ మార్గాలు కానీ, అశాశ్వత వాదం ఏదైతే ఉందో, ఏది శాశ్వతం కాదు అనేటటువంటి వాదం ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో వీటి మీద బౌద్ధ మతం దృష్టి పెట్టడం అనేటటువంటి జరిగింది. ఆత్మ సిద్ధాంతాన్ని మరియు కర్మకాండలు ఏవైతే ఉంటాయో వాటిని తిరస్కరించడం అనేటటువంటి జరిగింది బౌద్ధ మతం. మలివేద కాలంలో కఠినాతి కఠినంగా మారినటువంటి వర్ణ వ్యవస్థను వ్యతిరేకిస్తూ అన్ని కులాల జనులకు మరియు స్త్రీలకు సమప్రాధాన్యత కల్పించడం అనేటటువంటి జరిగింది. శ్రమణ సిద్ధాంతాలకు కట్టుబడి బౌద్ధ సంఘం ద్వారా మత ప్రచారం చేయడం అనేటటువంటి జరిగింది. సామాన్యులకు చేరువ కావడానికై పాలీ భాషలో బౌద్ధ సాహిత్య రచన అనేటటువంటిది జరిగిందమ్మ. సో దీనికి డయాగ్రామ్ అనేటటువంటిది ఏం రాస్తారు, జైన మతం మరియు బౌద్ధ మతం మధ్య పోలికలను చూపిస్తూ ఈ విధమైనటువంటి ఒక వెన్ డయాగ్రామ్ వేస్తే బాగుంటుంది. మొదటి ఇక్కడ చూడండి, సారూప్యతలు ఏవైతే ఉంటాయో వాటిని. అహింస అనేటటువంటిది రెండు మతాలు బోధించినాయి. అండ్ దాంతోపాటు వైదిక క్రతువులు ఏవైతే ఉంటాయో రెండు మతాలు కూడా వాటిని ఎదుర్కొన్నాయి. అండ్ దాంతోపాటు రెండు మతాలు కూడా శ్రమణ శైలికి ప్రాధాన్యత ఇవ్వడం అనేటటువంటి జరిగింది. మరి జైన మతం విషయానికి వస్తే చూడండి, ఆత్మ సిద్ధాంతానికి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు కఠినాతి కఠినమైనటువంటి జీవన శైలికి ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వడం అనేది జరిగింది, ప్రాముఖ్యత ఇవ్వడం అనేది జరిగింది. బౌద్ధ మతం వచ్చేటప్పుడు చూడండి, బౌద్ధ మతం ఆత్మ సిద్ధాంతాన్ని తిరస్కరించడం అనేటువంటి జరిగింది. మిడిల్ పాత్ లేదా మాధ్యమిక వాదం ఏదైతే ఉందో దాన్ని బోధించడం అనేది జరిగింది. పాలీ భాష ఏదైతే ఉందో దాన్ని ప్రమోట్ చేయడం అనేటువంటి జరిగింది, దానికి సపోర్ట్ అందించడం అనేటటువంటి జరిగింది, ఆదరణ లభించడం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా చక్కనైనటువంటి వెన్ డయాగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని మీరు గీయొచ్చు. బౌద్ధ మతం యొక్క ప్రభావం ఏదైతే ఉందో దాన్ని మనం అర్థం చేసుకుందాం చూడండి. మొదట నైతికత, స్వేచ్ఛ, సమానత్వాన్ని బోధించినటువంటి తొలి మతంగా బౌద్ధ మతం నిలవడం అనేది జరిగింది. బౌద్ధ మతం ఆసియా వ్యాప్తంగా వ్యాపించి కళ, శిల్పకళ, వాస్తు నిర్మాణ శైలి, పాలనపై తీవ్రమైనటువంటి ప్రభావం చూపించడం అనేటువంటి జరిగింది. అశోకుడు, కనిష్కుడు లాంటి రాజుల మద్దతుతో విద్యా సంస్థల అభివృద్ధికి దోహదపడింది. ఉదాహరణకి నలంద విశ్వవిద్యాలయం. కానీ మత వ్యాప్తికి ఎంతగానో కావాల్సినటువంటి రాజాదరణను కోల్పోవడం కానీ, వైదిక మతాలు తిరిగి పుంజుకోవడం కానీ, అంతర్గత కలహాల కారణంగా భారతదేశంలో బౌద్ధం క్షీణించింది అనే విధంగా మీ విశ్లేషణ ఏదైతే ఉందో దాన్ని చెప్పొచ్చు. అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎంత అందంగా మనం ఆన్సర్ రాస్తున్నామో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మనం గూగుల్ ట్రాన్స్లేట్ కానీ లేకపోతే చాట్ జీపీటీ కానీ ఇలాంటివి ఉపయోగించి మనం ఈ ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో తయారు చేయట్లేదమ్మా. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ వాటికి అనుబంధంగా ఉన్నటువంటి చాలామంది పీపుల్ మన కంటెంట్ టీంలో ఉన్నారు. The best content team in Telugu states ఈ కంటెంట్ మీద వర్క్ చేస్తుంది. మీకు అందరికీ క్వాలిటీ ఏదైతే ఉందో అది అర్థమవుతుందని అనుకుంటున్నాం. అండ్ ఇప్పుడు జైన మతం యొక్క ముఖ్య లక్షణాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి అర్థం చేసుకుందాం. అహింసకి ప్రాధాన్యత ఇచ్చింది, కఠినాతి కఠినమైనటువంటి జీవన శైలి మీద పూర్తి విశ్వాసాన్ని ఉంచింది. శాశ్వతమైనటువంటి ఆత్మ, ఆత్మ అనేటువంటిది ఎటర్నల్, ప్రతి జీవానికి దాంతోపాటు ప్రతి వస్తువుకు కూడా ఆత్మ ఉంటుంది అని జైన మతం నమ్మడం అనేది జరిగింది. కర్మ సిద్ధాంతాలు ఏవైతే ఉంటాయో వాటికి మద్దతునివ్వడం అనేటటువంటిది జరిగింది జైన మతం. సత్యం, అహింస, అపరిగ్రహం, అస్తేయం, బ్రహ్మచర్యం, అలౌకికత, కఠినమైన నైతిక జీవనశైలి మొదలైన అంశాలకు ప్రాధాన్యతను అందించింది జైన మతం. అర్ధమాగది ప్రాకృత భాషలో బోధన జరిగి ప్రాకృత భాషని ఆదరించడం అనేటువంటి జరిగింది జైన మతం. జైన మత సాహిత్యం ఏవైతే ఉంటుందో దాన్ని అంగాలుగా పిలవడం అనేది జరుగుతుంది. ఈ ద్వాదశ అంగాలు ఏవైతే ఉంటాయో వాటి రచన ప్రాకృత భాషలో జరగడం అనేటటువంటి జరిగిందమ్మ. జైన మతం ప్రారంభంలో అన్ని వర్గాల వారికి చేరదలిచిన తర్వాత జాతి లింగ పరిమితులు ఏర్పడడంతో కాలక్రమేణా క్షీణించడం అనేటటువంటిది జరిగింది. సో ఇది విశ్లేషణ కింద మనం చెప్తాం. జైన మత ప్రభావం చూడండి, వ్యాపార వర్గాల్లో నైతిక విలువల అభివృద్ధికి దోహదపడ్డమైనటువంటి జరిగింది. శ్రావణ బెలగొల, మౌంట్ అబు వంటి జైన కేంద్రాల్లో శిల్పకళ మరియు సాహిత్యాన్ని జైన మతం ప్రోత్సహించడం అనేటువంటి జరిగింది. విస్తృత జనాదరణ పొందకపోయినా ప్రాంతీయ స్థాయిలో జైన మతం స్థిరంగా కొనసాగింది. ప్రాకృత భాష, దేవాలయాల సాంప్రదాయాల అభివృద్ధికి ఎంతగానో తోడ్పడమైనటువంటి జరిగింది జైన మతం. అర్థమవుతుందా? ఏ విధంగా ఈ లక్షణాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి మనం మాట్లాడుతూ ఒక మంచి డయాగ్రామ్ అనేటటువంటిది వెన్ డయాగ్రామ్ రూపంలో ఎంత చక్కగా మనం వేయడం అనేటటువంటి జరిగిందో మీకు క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. ఎంత చక్కగా రాయొచ్చు ఒక సమాధానాన్ని మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ముగింపు చూడండి. జైన బౌద్ధ మతాల రెండింటిలోనూ ముఖ్యమైన లక్షణంగానున్న అహింసా సిద్ధాంతం భారత స్వాతంత్ర పోరాటంలో శక్తివంతమైన రాజకీయ సిద్ధాంతంగా అవతరించింది. అహింసా సిద్ధాంతాన్ని భారత స్వాతంత్ర పోరాటంలో భాగం చేసినటువంటి వ్యక్తి ఎవరు? మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ యొక్క పేరు ఏదైతే ఉందో ఆ పేరుని కూడా మెన్షన్ చేయడం ద్వారా మీరు చాలా చక్కనైనటువంటి ముగింపుని ఫ్రేమ్ చేయొచ్చు. ప్రస్తుత ప్రపంచం హింస, అన్యాయం మరియు కాలుష్యం మొదలైన సవాళ్లపై సాగిస్తున్నటువంటి పోరాటంలో అహింసావాదాన్ని ఒక ముఖ్యమైన పరిష్కార మార్గంగా చెప్పవచ్చు అనే విధంగా మనం ఈ మతాల యొక్క ఔచిత్యం ఏదైతే ఉందో ఈ కాలం నాటికి అనుసంధానంగా మనం మాట్లాడుతూ ఏం చేసాం, చక్కనైనటువంటి ముగింపు ఏదైతే ఉందో దాన్ని మనం ఫ్రేమ్ చేయడం అనేది జరిగింది. Right? I can proudly say that this the most standard answer in Telugu, especially in Telugu for this question. పూర్తి స్థాయిలో మీకు ప్రతిదీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఏ విధంగా సమాధానం రాయొచ్చో మీరు తెలుసుకోగలుగుతున్నారని అనుకుంటున్నాను. రైట్? ఎవరైనా మన D A M program, daily answer writing cum mentorship program join అవ్వాలంటే తెలుగు మీడియంలో కూడా అవైలబుల్గా ఉంది. మీరు మన యాప్ ద్వారా కానీ మన వెబ్సైట్ ద్వారా కానీ జాయిన్ అవ్వచ్చు. లేదా మన support team number six three zero five nine triple five three two. మీకు ఏవైనా డౌట్స్ కానీ సందేహాలు కానీ ఉంటే నివృత్తి చేసుకొని చక్కగా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. బెస్ట్ కంటెంట్ ఉంటుంది, best U P S C standard guidance Telugu medium వాళ్ళకు కూడా లభించాలి అనే ఉద్దేశంతో కాన్షియస్గా మేము ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? రైట్ నాన్న, thank you so much for all the support and all the love so far. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. బాయ్ నాన్న.